నమస్కారం అండి. Indira's Kitchen and Livingకి సాదర ఆహ్వానం. ఎలా ఉన్నారండి అందరూ? ఆయా దేవతల ఆశీర్వాద బలం మంగళహారతి రూపంలో పూజా సమయాల్లో మనం అందుకోవడం, శుభ సందర్భాలలో వారి వారికి అందజేయడం జరుగుతూ ఉంటుంది కదండి. సందర్భము అవసరాన్ని బట్టి ఆయా అధిష్టాన దేవతలకు మంగళహారతులు ఇస్తాం కదండి. అలాంటి మంగళహారతుల మీద వీడియో చేయమని నా ఛానల్ వ్యూవర్స్ నన్ను కోరుతున్నారండి. అందుకని మంగళహారతులు ఒక్కొక్కటిగా పోస్ట్ చేస్తూ ఉంటాను. అందులో భాగంగానే ఈరోజు బాలా త్రిపుర సుందరి మంగళహారతి పాట.
సుందరి త్రిపుర సుందరి బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల గానలోల జాలమెలా దారి చూపుమా. సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సుందరాంగి అందరు నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్పుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కి ఉన్న దానవనుచు నమ్మితి, వాసికెక్కి ఉన్న దానవనుచు నమ్మితి, రాసిగ సిరి సంపదలిచ్చి బ్రోవుమంటిని. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం మనుచు మదిని తలచుచుంటిని, ఓం హ్రీం శ్రీం మనుచు మదిని తలచుచుంటిని, ఆపదలెడ బాపవమ్మ అతివ సుందరి. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల గానలోల జాలమెలా దారి చూపుమా. స్థిరముగ శ్రీకడలియందు వెలసితివమ్మా, స్థిరముగ శ్రీకడలియందు వెలసితివమ్మా, ధరణిలో మమ్మందరినీ దయను చూడుమా. బాలా త్రిపుర సుందరి గైకొను మహారతి. గానలోల గానలోల జాలమెలా దారి చూపుమా, దారి చూపుమా, దారి చూపుమా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైకు, షేరు, కామెంటు చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్స్ నాకు చాలా అమూల్యమండి. Thank you.